నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు మనకి 2025 సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం కాబట్టి తులారాశి వారికి సంబంధించండి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం ఏ విధంగా ఉంటుందంటారు?
తులారాశి వారికి సంబంధించి విశ్వావసునామ సంవత్సరంలో వారికి ఆదాయం వచ్చేసి 11, వ్యయం వచ్చేసి 5. అలాగే రాజపూజ్యము 2, రాజ్య అవమానం కూడా 2గానే ఉంది. ఎంతమంది తిడతారో అంతమంది పొగుడుతారు. కాబట్టి వారికి ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు రాజ్య అవమానం, రాజ్యపూజ్యంలో. అలాగే ఆదాయంకి వచ్చి 11, వ్యయం వచ్చి 5 కాబట్టి ఆదాయమే ఎక్కువ ఉంది కాబట్టి ఖర్చు అనేది చాలా తక్కువగా ఉందని ఆలోచించుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి యొక్క అక్షరాలు వచ్చేసి రారి, రూరే, తాతి, తూతే ఈ యొక్క అక్షరాలకు సంబంధించిన వారు తులారాశిగా పరిగణింపబడతారు.
ఓకే.
తొమ్మిదో ఇంట్లో గురువు ఉండడం చేత వారికి అంతా కూడా శుభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తలచిన కార్యక్రమం వెంటనే అయిపోతుంది. వీరి ఈ సంవత్సరం ఎలాంటి చింతలు లేకుండా ప్రశాంతంగా వారి యొక్క కాలాన్ని వెళ్ళదీసుకోవచ్చు. ఎలాంటి ఆలోచన లేకుండా వారి యొక్క ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా నిదానంగా ఫలిస్తాయి. హాయిగా వారి యొక్క విలాసవంతమైన జీవితాన్ని ప్రారంభించుకొని వారు గడుపుకోవచ్చు. అలాగే శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం కూడా జరుగుతుంది. ప్రమోషన్లు లభిస్తాయి. సిమెంటు, ఇసుక వ్యాపారులకు చాలా లాభదాయకంగా ఉంటుంది ఈ రాశి వారికి కూడా. అలాగే డాక్టర్లకు కూడా మంచి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చి వారు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. అలాగే లాయర్లు వారి సమాజంలో కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. ఈ తులారాశి వారికి సంబంధించి రాజకీయ నాయకులు కూడా చాలా లాభదాయకంగా ఈ సంవత్సరం వారు ఎదిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారికి చూస్తే ఈ రాజకీయ నాయకులకు సంబంధించి రా అక్షరం మీద ఎవరైతే ఉంటారో తులారాశికి సంబంధించిన వారు, వారు నిస్సంకోచంగా ఎలాంటి ప్రయత్నాలు చేసినా కూడా వారికి ఫలితం అనేది లభిస్తూ ఉంటుంది. మంచి మంచి ప్రమోషన్లు, మంచి మంచి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎలాంటి చింతించాల్సిన అవసరం లేదు. భేదభావనలు కూడా ఏమి ఉంచాల్సిన అవసరం లేకుండానే చేసుకోవచ్చు. అలాగే రైతులకు కూడా విశేషమైన పంటలు ఈ సంవత్సరం పండే అవకాశం ఉంది. వారు పండించిన పంట బంగారు పంట అవుతుంది. అలాగే రాబడి కూడా విపరీతంగా వస్తుంది. అలాగే పనుల యందు కూడా కొద్దిగా చిరాకు ఉండే అవకాశం కొద్దిగా ఉంది. ఏదైతే పనులు తలుచుకుంటారో వారు ఏదైతే పనులు చేస్తూ ఉంటారో ఆ పనులు చేసే విషయంలో మాత్రం కొద్దిగా చికాకులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కొన్ని కొన్ని ఆటంకాలు, చిన్న చిన్న ఆటంకాలు ఎదురవుతాయి తప్ప ఎలాంటి ప్రమాదాలు, ఎలాంటి నష్టాలు చేకూర్చే విధానాలు మాత్రం ఎలాంటివి కూడా జరిగే అవకాశం లేవు.
అయితే అండి, వివాహ విషయానికి వస్తే వాళ్ళకి ఏ విధంగా ఉంటుందంటారు తులారాశి వారికి?
వివాహ విషయానికి వస్తే వీరికి తప్పకుండా వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి.
త్వరగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
చెప్పాలి అనుకుంటే వారు అనుకున్న దానికన్నా కూడా చాలా ముందుగానే వివాహం వారికి అయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా సమాజంలో కూడా గౌరవం పెరిగే అవకాశాలు, కీర్తి ప్రతిష్టలు పెంచుకునే అవకాశాలు కూడా వీరికి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎంత కష్టం చేస్తారో అంత ప్రతిఫలం దక్కుతుంది వారికి. సమాజంలో కూడా అంత ప్రతిఫలం జరుగుతుంది. ఉద్యోగంలో కూడా వారు చాలా మంచి ప్రమోషన్లు వచ్చి మంచి స్థాయిలోకి కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇతరులకు కూడా వీరు సహాయం ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ సంవత్సరం. వీరి ద్వారా చాలామంది కూడా లాభాలు చేకూర్చే అవకాశం ఈ రాశి వారి ద్వారా ఉంది. అలాగే మిత్రుల సహకారంతో వీరు వ్యాపారంలో చాలా విపరీతమైన గొప్ప స్థాయికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తంగా చూసినా కూడా ఈ రాశి వారికి ఈ సంవత్సరం అనేది చాలా లాభదాయకంగా, చాలా మంచిగా కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీరు తప్పకుండా అంతా మంచే జరుగుతుంది కదా అని చెప్పి దేవుణ్ణి మాత్రం పక్కకు పెట్టకండి.
దేవుడి ఆరాధన అనేది ఉంది.
దేవుని ఆరాధన చేస్తేనే తప్పకుండా ఆశించిన అనుకున్న ఫలితాలు అనేవి శీఘ్రంగా అంటే త్వరగా చేరుతాయి మన ఇంటికి.
అయితే అండి, వీళ్ళు ఏ విషయంలో జాగ్రత్త వహించాలంటారు తులారాశి వాళ్ళు?
ముఖ్యంగా వీరికి చెప్పాలి అంటే కొద్దిగా శని ప్రభావమే, నేను చెప్పేది వేరే ఏముండదు ఏ రాశికి కూడా. కాబట్టి శని ప్రభావం కొద్దిగా ఉంటుంది. ఆ కొద్దిగా ఉండడం అనేది మీకు కొద్దిగా ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి తప్ప పెద్దవి రావు. అయినా రాని పక్షంలో కూడా ఈశ్వర ఆరాధన అంటే శంకరుని ఆరాధన చేయడం అనేది, గుళ్ళోకి వెళ్ళడం అనేది చాలా మంచిది, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతా మంచి జరుగుతుంది కదా అని చెప్పి వారు అనేది ఇంట్లో ఉండకుండా, ఇంట్లో ఉన్నా ఒకవేళ దేవుని పూజ అనేది, దేవుని యొక్క ఆరాధన అనేది చేయడం ద్వారా వీరికి ఈ సంవత్సరం అనేది చాలా లాభదాయకంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
చాలా చక్కగా తెలిసే గురుగారు, ధన్యవాదాలండి.